కన్న బిడ్డను బస్టాండ్లో వదిలేసిపోయిన ఈ కర్కస తల్లి, కన్న బిడ్డను బస్టాండ్లో వదిలేసిన కర్కస తల్లి ప్రియుడితో జంపు. Nallgonda బస్టాండ్లో విషాదకరమైన ఘటన. పోలీసులకు సమాచారం ఇచ్చిన ప్రయాణికులు. సీసీ ఫుటేజ్ ఆధారంగా తల్లిని ట్రేస్ చేసిన టూ టౌన్ పోలీసులు. బాలుడిని కాపాడి తండ్రికి అప్పగింత. పోలీసులకు జిల్లా ప్రజలు అభినందనలు. ఇంత ఘోరం, ఇంత ఘోరంగా తయారైంది సమాజం అంటే అర్థమైతలేదు. కన్న బిడ్డను Nallgonda బస్టాండ్ వదిలేసిందంట ఈ కర్కస తల్లి, కనికరం లేని తల్లి. ఆ తల్లిని ఏమనాలో అర్థమైతలేదు. అదొక తల్లియా పశువా అనడానికి వస్తలేవు మాటలు. కానీ ప్రియుడితో జంపు చేసుకున్న మొగన్ని, కన్న బాబుని బస్టాండ్లో వదిలేసిపోయిందంట. Nallgonda బస్టాండ్లో వదిలేసిపోయింది. ఈ సమాజం ఎటు పోతుంది? ఘోరంగా తయారవుతున్నారంటే ఇంత నీచంగా, ఇంత కసాయిగా, ఇంత ఇంత ఇంకా మాటలు అన్నీ వస్తలేవు. కానీ ఆ మనుషులా పశువులా అర్థమైతలేదు. ప్రియుని కోసం జంప్ అని ప్రియుడితో వెళ్ళిపోయిందంట. ఈ మధ్య ఏ వార్త చూసినా రోజుకో రెండు రోజులకు ఒకటి ఇలాంటి వార్త కనిపిస్తుంది. కన్న పిల్లల్ని చంపడము, చేసుకున్న భర్తని చంపడము, ప్రియురాడితో వెళ్ళిపోవడం. ఈ సమాజం ఎటు పోతుంది? మహిళల పైన మంచి అపారమైన గౌరవం ఉండేది. ఇలాంటి వార్తలు చూస్తే భయం అవుతుంది. మహిళలను చూస్తే భయం అవుతుంది. ఇంత చండాలంగా ఇలాంటి దుష్టికి తయారైనారు. వాళ్ళని గాడిదలనాలన్నా ఇంకేమనాలో అర్థమైతలేదు. మనిషి పుట్టుక పుట్టినారో ఇంకేం పుట్టుక పుట్టినారో అర్థమైతలేదు. ఇంత కసాయిగన భర్తల్ని చంపడం ఏంది, కన్న పిల్లల్ని చంపడం ఏంది? అదేమన్నా గాడిదినా కుక్కన మనిషి ఇంకా అననీకి వస్తలేదు. ఆ జంతువులైనా మంచివి కానీ ఇది ఇంత అంతకంటే డేంజర్. ఈ కలియుగంలో ఇలాంటి ఘోరాలు జరుగుతున్నాయి. ఈ మధ్య చూసినట్టయితే పెళ్ళి అయిన నెలకు హనీమూన్కి పోయి అక్కడ చంపడం, బ్రిడ్జి కాడ పోయి ఒక ఫోటో దిగుదామండి అని చెప్పడం, ఆ కాలువల్లో నూకేయడం, మందు పెట్టడము, విషమిచ్చి చంపడము, పిల్లల్ని భర్తను వదిలేసి ఎటో వెళ్ళిపోవడము. ఈ కాలాలకు ఏమైతుంది అసలు? ఈ సమాజం ఎటు పోతుంది? కుటుంబాలంటే లెక్క లేదు, కుటుంబాలంటే గౌరవం లేదు. ఈ చుట్టాలు ఏమనుకుంటారు, ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, ఊరోళ్ళు ఏమనుకుంటారు అనే భయం లేదు, భక్తి లేదు, అసలు ఏది లేకుండా వానితో వీనితో లేచిపోవడం. అంత మాత్రానికి పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకోవాలి, పిల్లలు ఎందుకు కనాలి, వాళ్ళని ఎందుకు చంపి ప్రియుడితో లేచిపోవాలి? కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉండాలి. మహిళల మీద ఉన్న గౌరవం పోతుంది ఇలాంటి వార్తలు చూస్తుంటే. ఇంత రాక్షస బుద్ధులు వస్తున్నాయి. ఇలాంటి వాళ్ళకి ఏం పుడుతుంది? ఇలాంటి రాక్షస బుద్ధి ఎందుకు వస్తుంది? కుటుంబం ఒక ఫ్యామిలీ అనేది ఎంత వాల్యూతో కూడుకుంది, ఎంత గౌరవం ఉంటది. కుటుంబం ఫ్యామిలీ అంటే ఎంత గౌరవం ఉండాలి. నా భర్త, నా అత్తమామ, నా ఫ్యామిలీ, నా పిల్లలు, నా జీవితము, నా కుటుంబం అనేది ఎంత గౌరవం ఉండాలి. ఎప్పుడు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో ఉంటారు కదా, వాళ్ళకి ఇలాంటి బుద్ధి ఉంటుంది. ఎప్పుడు ఈ ఈ సోకులు పడి ఎవరితో చాటింగ్ చేద్దామా, ఎవరితో ఏం చేద్దామా అన్నది. ఇంకా పిల్లలు చేసుకున్న భర్త ఫ్యామిలీ గుర్తుకు రాదు. ఇంకా వాళ్ళ రాక్షస బుద్ధిలాగా తయారై ఇలాంటి ఏమంటారు కర్కస తల్లి, కర్కస తల్లి లాగా, కసాయి తల్లి లాగా మారుతారు, రాక్షస బుద్ధిలాగా మారుతారు. ఒకప్పుడు కుటుంబాలు అంటే ఎంత గౌరవం ఉండేది, మహిళలు అంటే ఎంత గౌరవం ఉండేది. ఇలాంటి వార్తలు వస్తే మహిళల పట్ల గౌరవం పోతుంది.